తర్వాత స్ట్రగుల్ కమిటీ రాష్ట్ర జిల్లా అధ్యక్షుని కూడా మాట్లాడుతున్నాను. ఒకటి, మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. గత 13 ఏళ్ళ నుంచి 14 ఏళ్ళ నుంచి రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది లేదు. చాలా మంది స్ట్రగుల్ అవుతున్నారు. దాంట్లో ఏళ్ల తరబడి సర్వీస్ ఉండే వాళ్ళు ఉన్నారు, రేపు మాపు రిటైర్డ్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కాకుండా పక్కన పెట్టి ఈరోజు ANM to GNM intensified 6 months program పెట్టి మీరే ట్రైనింగ్ వేసి మీరే రెగ్యులర్ పెట్టేసి మీరే ప్రమోషన్స్ ఇస్తే మిగతా వాళ్ళు ఏం కావాలా? 14,000 మంది దాదాపు 18 ఏళ్ళగా సర్వీస్ చేసే వాళ్ళు ఉన్నారు, రిటైర్డ్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. అదే కాకుండా 2009 నుంచి 2024 వరకు ఒక్క నోటిఫికేషన్ లేదు. ఎంతో స్ట్రగుల్ అవుతున్నాము. మళ్ళీ వారికి ఏం సమాధానం చెప్తారు? అంతేకాకుండా నర్సింగ్ వ్యవస్థ ఒక పెద్ద వ్యవస్థ ఇది. ప్రతి సంవత్సరము ఒక కాలేజీ నుంచి 150 నుంచి 200 మంది బయటకు వస్తున్నారు students. GNM, BSc nursing, MSc nursing వస్తున్నారు. అట్లా వేసుకుంటే టోటల్ రాష్ట్ర వైడ్గా 670 కాలేజీలు ఉన్నాయి. 6,000 నుంచి 10,000 మంది బయటికి వస్తున్నారు. వాళ్ళకి మీరేం సమాధానం చెప్పబోతున్నారు? అది నేను ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాను. అంతేకాకుండా అటుపక్క తెలంగాణలో 6,000 నుంచి 7,000 చిల్లర రెగ్యులర్ పోస్టులు కాంట్రాక్ట్ వ్యవస్థలో చేస్తే మన ప్రభుత్వం ఏం చేస్తుంది? అంటే నిద్రపోతున్నారా లేకపోతే తెలియక నటిస్తున్నారా? మాకు అర్థం కావట్లేదు. అంతేకాకుండా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో హెల్త్ మినిస్టర్ గారు ఈ GNM to GNM programme ఇది పద్ధతిగా లేదు, ఇది సరైన రూల్స్ ప్రకారం లేదు, జియో ప్రకారం లేదని ఆయనే బహిరంగంగా మీడియా ముందు మాట్లాడి ఈరోజు మౌనం పాటిస్తున్నారు. అంటే ఆయన అర్ధంగీకారమా లేకపోతే ఒప్పుకున్నట్లా లేకపోతే మాకు అన్యాయం చేస్తున్నట్ట మేము అడుగుతున్నాం సూటిగా. అంతేకాకుండా నేను కృష్ణబాబు గారిని ఒకటే అడుగుతున్నాను. ఆయన గత ప్రభుత్వంలో వైసీపీలో ప్రిన్సిపల్ సెక్రటరీగా చేశారు. ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఎవరిని రెగ్యులర్ చేయాలా, యాజ్ పర్ జియో ప్రకారం బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ నర్సింగ్ ఉండే వాళ్ళకి రెగ్యులర్ పోస్ట్ ఇవ్వాలా. మరి ఈరోజు ఏఎన్ఎం వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? అంటే మీకు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా? మేము సూటిగా అడుగుతున్నాము. ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాము, స్టాఫ్ నర్సెస్ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఎవరైతే యాజ్ పర్ జియో ప్రకారం రెగ్యులర్ చేయాలని రూల్స్ ప్రకారం ఉందో వాళ్ళనే చేయాలా, లేదంటే ఈ 115 జియో అనేది రద్దు చేయాలా. ఇది కన్నా చేయకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం నలుమూలల nurses contract staff nurses association అంతా మొత్తం వ్యాపించి దీన్ని ప్రభుత్వ విజయవాడ కార్యాలయం ఎక్కడుందో అక్కడ ముట్టడించడానికి మేము రెడీ. దీన్ని ఆపము, దీన్ని ఇంకా ఉద్రిక్తం చేస్తాం. అన్ని
మేము ఒక్కటే విన్నవించుకుంటున్నాం సార్, ఎందుకు ఏఎన్ఎంస్ని అంతగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు నామమాత్రపు ఎడ్యుకేషన్ క్లాసెస్ చెప్పించి రిటర్న్ ఎగ్జామ్ ఏం పెట్టినారో, ఎట్లా ఏ రకం ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చినారో, ఏ విధంగా వాళ్ళు కండక్ట్ చేసినారో మాకైతే తెలీదు.
నేను మాట్లాడతాను నెక్స్ట్ లైవ్.
మేమైతే రెగ్యులర్గా నోటిఫికేషన్ వచ్చి రెగ్యులర్గా మేము డిఎస్సి ద్వారా మేము అపాయింట్ అయినాం సార్.
త్రూ the proper ఛానల్లో మేమైతే రిక్రూట్మెంట్ అయితే జరిగింది సార్ మాకు. కానీ రెగ్యులర్ ఏఎన్ఎంస్ని తీసుకొని వచ్చి 2 సార్లు వాళ్ళను ఆల్రెడీ వాళ్ళు రెగ్యులర్లో ఉన్నారు, కానీ మళ్ళీ జిఎన్ఎం వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఎందుకు అంత పక్షపాత ధోరణిలో ప్రభుత్వం వ్యవహరిస్తుందో మాకు సమాధానం చెప్పాల్సి ఉండదు సార్. మీరు అధికారులను ఆదేశిస్తారు, మీరు మంచి గుడ్ అడ్మినిస్ట్రేటర్ అని మేము ఎంతగానో కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసుకుని మేము మిమ్మల్ని గెలిపించుకున్నాం సార్. కానీ మీ వల్ల కూడా మాకు అన్యాయమే జరుగుతుందని మేము విన్నవించుకుంటున్నాం సార్. ఇంకోటి సార్, మేము గత 2009 అవుట్కమ్ బ్యాచ్ సార్. మేము అప్పటి నుంచి 2010లో ఒక్కసారి గవర్నమెంట్ నోటిఫికేషన్, రెగ్యులర్ నోటిఫికేషన్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతసేపు చూసినా కాంట్రాక్ట్ పద్ధతిలో నియామకాలు జరుపుకుంటూ పబ్బం గడుపుతా ఉన్నారు తప్పటి నుంచి మాకైతే రెగ్యులర్ నోటిఫికేషన్ ఇచ్చి.
సార్, చంద్రబాబు నాయుడు సారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అనుభవజ్ఞులు అయినటువంటి చంద్రబాబు నాయుడు సార్ గారికి మా నమస్కారాలండి. ఇంకా ముఖ్యంగా అధికారులకు అందరికీ మన నమస్కారాలండి. ఏంటంటే ఇప్పుడు గత ప్రభుత్వము ఏఎన్ఎం టు జిఎన్ఎం ప్రోగ్రామ్ అని చెప్పేసి 2 సంవత్సరాలు ఏఎన్ఎంస్కి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పేసి చదువు వాళ్ళే స్వయంగా చెప్పించి ఈరోజు ప్రమోషన్ రూపంలోనో రిక్రూట్మెంట్ రూపంలోనో ఖాళీగా ఉన్న స్టాఫ్ నర్స్ పోస్టులను భర్తీ చేయడానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటున్నారు. ఇది మాకు చాలా నష్టం అని చెప్పేసి ఎన్నిసార్లు గత గవర్నమెంట్ని, ప్రస్తుత గవర్నమెంట్ని దీన్ని కొనసాగించొద్దని చెప్పేసి వందల రిప్రజెంటేషన్స్ ప్రతి అధికారికి, ప్రతి రాజకీయ నాయకులకి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం అయిపోయింది. ఈ రోజు అయితే మాత్రము మమ్మల్ని ఇలా రోడ్డు మీద చూడాలని చెప్పేసి అనుకునిందో ఏమో తెలియదు. మేము ప్రాణాలకు తెగించి అనేక ప్రాణాంతక వ్యాధుల మధ్యలో మేము సేవలు చేస్తూనే ఉన్నాము. కానీ ఏపీ ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేదని చెప్పేసేసి అన్నీ కూడా మేము అర్థం చేసుకునే 14 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేకున్నా 17 సంవత్సరాల నుంచి రెగ్యులరైజేషన్లో పనిచేస్తున్నా కానీ మేము గవర్నమెంట్ని ఇంతవరకు మేము రోడ్లెక్కి ఎప్పుడు కూడా అడగలేదు, ఏ సమస్య పైన కూడా రాలేదు. కానీ ఈ రోజు అయితే మాకు చాలా అన్యాయం జరిగిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఏఎన్ఎంస్ అనేవాళ్ళు రెగ్యులరైజేషన్లో ఉన్నారు, రెగ్యులర్గా ఉన్నారు, 1,00,000 రూపాయలు జీతాలు తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడము, మా జిఎన్ఎం చదివిన వాళ్ళు, బీఎస్సీ చదివిన వాళ్ళు, ఎంఎస్సీ చదివిన వాళ్ళు, 14-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళను స్టాఫ్ నర్సులుగా పెట్టుకొని కూడా ఈరోజు ఆ ఉద్యోగాలను వాళ్ళకి ఇవ్వకుండా ప్రత్యేకమైన శ్రద్ధతో వాళ్ళని ఈ విధంగా మా కోర్సులోకి తీసుకొని రావడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. ప్రభుత్వ వాళ్ళకి ప్రమోషన్ ఛానల్స్ వేరే ఉన్నాయి, మాకు ప్రమోషన్ ఛానల్ ఒకటే ఒకటి ఉంటుంది, అది హెడ్ నర్స్ పోస్ట్ మాత్రమే. కాబట్టి మాకైతే మాత్రము ఈ రెగ్యులరైజేషన్ వెంటనే జరగకపోతే ఒకే ఒక డిమాండ్, రెగ్యులరైజేషన్ ఆల్రెడీ ఇక్కడ పనిచేస్తున్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు మొత్తం ఎంతమంది ఉన్నారో అంతమందిని రెగ్యులరైజేషన్ చేయకపోతే ఈ నిరసనలు ఇలాగనే కొనసాగుతాయి, లేదంటే మాత్రము ఇలాగనే కొనసాగుతాయి. మేము ఎంతకైనా వెళ్ళడానికి మేము కూడా రెడీగా ఉన్నాం సార్. ఎందుకంటే గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు సార్ అధికారులందరినీ ఆదేశించారు. ఏమనంటే మీరు ప్రతి సమస్యని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో చూడొద్దండి, మానవత్వంతో చూడొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడు సార్ గారు అందరికీ ఆదేశించారు. కానీ సార్, ప్రస్తుత పరిస్థితి ఏంటంటే మా పైన అధికారుల యొక్క వాకిల దగ్గరికి కూడా మమ్మల్ని రానియట్లేదు, అధికారులు కనికరించట్లేదు. ఎన్నిసార్లు మేము అధికారులకు రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కానీ మా సమస్య మీద మాకు అసలు పరిష్కారం దొరకట్లేదు. కాబట్టి ఈరోజు మేము బయటికి రావాల్సింది వచ్చింది. దీన్ని అయితే విరమించాలంటే గవర్నమెంట్ నుంచి ఒకే ఒక మాకు మాటలతో మభ్యపెట్టకుండా ఇన్ రిటర్న్ వెంటనే మమ్మల్ని రెగ్యులర్ చేస్తున్నామని చెప్పేసి చెప్పేంత వరకు మేము కొనసాగిస్తాం సార్. ధన్యవాదాలు సార్.
ముఖ్యంగా మీడియా మిత్రులతో ద్వారా నేను మన ప్రభుత్వానికి, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా సార్, గత 10, 12 సంవత్సరాల నుంచి కూడా రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది లేదు. 2011 నుంచి ఇప్పటి వరకు కూడా రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వకపోగా కాంట్రాక్ట్ వ్యవస్థలోనే పలు వివిధ శాఖల ద్వారా ఏపీవీపీ అని, 13th finance అని, డిఎంఈ అనేసి, ఆర్డీ అనేసి ఇలాగా ఎన్నో రకాలుగా వివిధ వివిధ భాగాలుగా విభజించి విభజించి పరిపాలించు అనేటువంటి నినాదంతో గవర్నమెంట్ మమ్మల్ని అందరినీ కూడా ఇలాగ శాఖల వారీగా విభజించి మమ్మల్ని కాంట్రాక్ట్ పరిస్థితి, ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలోనే కంటిన్యూ చేసేలాగా గత 10-12 సంవత్సరాల నుంచి ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా ఒక కాంట్రాక్ట్ పద్ధతి ద్వారానే మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ని రిక్రూట్ చేసుకుంటున్నారు. అదే డాక్టర్స్ కానీ మిగతా ఏ డిపార్ట్మెంట్ అయినా ఒక ఫార్మసిస్ట్ కానీ వాళ్ళందరికీ కూడా రెగ్యులర్ నోటిఫికేషన్ వచ్చేది. ఒక కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ కి ఎందుకు రెగ్యులర్ నోటిఫికేషన్ రావట్లేదు అనేది మా మెయిన్ ఎయిమ్ అండి. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా ఇప్పుడు ఏఎన్ఎం టు జిఎన్ఎం అని ఇన్ సర్వీస్ ని క్యాల్కులేట్ చేసుకుంటున్నారు. ఇప్పుడున్న కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ లో బిఎస్సి చేయాలని, ఎంఎస్సి చేయాలని ఎంతో మంది స్టాఫ్ నర్సెస్ కి ఇంట్రెస్ట్ ఉన్నది. వాళ్ళందరికీ ఎందుకు గవర్నమెంట్ ఎంకరేజ్ చేయట్లేదు? మా అందరికీ కూడా ఇంట్రెస్ట్ ఉంది. ఎందుకు మరి గవర్నమెంట్ ఇన్ సర్వీస్ కింద కాంట్రాక్ట్ లో మమ్మల్ని ఇన్ సర్వీస్ ఎడ్యుకేషన్ కి మమ్మల్ని ఎంకరేజ్ చేయట్లేదో గవర్నమెంట్ మాకి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. మరి ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు 2014 నుంచి ఎటువంటి రెగ్యులర్ నోటిఫికేషన్ లేకపోగా ఇప్పుడు దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా 11,500 మంది, దాదాపు 10,000 మందికి పైగా కాంట్రాక్ట్ పద్ధతిలోనే మా స్టాఫ్ నర్సెస్ అందరూ కూడా వర్క్ చేస్తున్నాం సార్. ఇప్పటి వరకు జరిగిన అన్ని రిక్రూట్మెంట్స్ లోను కానీ ఒక కాంట్రాక్ట్ లోనే తీసుకున్నారు. అది కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ కిందనే తీసుకున్నారు, డిఎస్సి ద్వారానే సెలెక్ట్ అయ్యి తీసుకున్నారు. ప్రతి ఒక్కటి కూడా మెరిట్ ప్రకారంగా తీసి రూల్ ఆఫ్ రిజర్వేషన్ కింద ప్రతి ఒక్కరిని కూడా కాంట్రాక్ట్ పద్ధతిలోనే రిక్రూట్ చేసుకున్నారు. కాబట్టి మేము గౌరవనీయులైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని కానీ, లేదా ప్రిన్సిపల్ సెక్రటరీని కానీ, లేదా చీఫ్ సెక్రటరీ గారిని కానీ, లేదా ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు సార్ గారిని కానీ ఒకటే విన్నవించుకుంటున్నాం సార్. మేము ఇప్పటి వరకు చేస్తున్నటువంటి సర్వీసెస్ ని పరిగణలోకి తీసుకోనండి. పరిగణలోకి తీసుకొని మేము ఎవరికైతే ఇప్పుడు దాదాపు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారము ప్రతి 3 సంవత్సరాల్లో కాంట్రాక్ట్ పద్ధతిలో వాళ్ళ సర్వీస్ ని పూర్తి చేసుకున్నటువంటి ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీకి కూడా ఎస్ఆర్ ఓపెన్ చేపించి మా సర్వీసును ఎస్ఆర్ రిజిస్టర్ లో ఎన్రోల్ చేపించవలసిందిగా ఆదేశాలు ఇవ్వమని గవర్నమెంట్ ని కోరుకుంటున్నాం సార్. ఇప్పటి వరకు దాదాపు చాలా మంది కుటుంబాలు మా వెనుక ఉన్నాయి సార్. మీరు ANM to GNM in service వాళ్ళని వాళ్ళ వాళ్ళ సేవలను గుర్తించి ఏ విధంగా అయితే వాళ్ళని ఒక స్థానంలో కూర్చోబెట్టాలనుకుంటున్నారో, మమ్మల్ని కూడా అలాగే మా సేవలను గుర్తించి మమ్మల్ని కూడా అలాగే మా కుటుంబాలను కూడా ఆదరించి మాకు న్యాయం చేసి మా యొక్క గ్రాట్యుటీని మీరు కాపాడతారని మేము సవినయంగా మీడియా మిత్రుల ద్వారా మీకు తెలియజేసుకోవాలనుకుంటున్నాం సార్.